జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పదమూడవ తేదీన రెండవ శనివారం ఈ సంవత్సరానికి సంబంధించి మూడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని, ఎక్కువ కేసులు పరిష్కారం అయ్యేలా చూడాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి ఎస్. శ్రీదేవి తెలిపారు. శుక్రవారం జిల్లా న్యాయమూర్తి ఛాంబర్లో విలేకరుల సమావేశాన్ని జిల్లా న్యాయమూర్తి ఎస్. శ్రీదేవి నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయమూర్తి ఎస్. శ్రీదేవి మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ముప్పై నాలుగు లోక్ అదాలత్ బెంచ్లను ఏర్పాటు చేశామని, కక్షిదారులు తమ కేసులను పరిష్కరించుకోవడానికి ముందుకు రావాలని అన్నారు. మండల న్యాయ సేవాధికార సంస్థలను సంప్రదించి ఎక్కువ మొత్తంలో కేసుల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కోనే సీతారాం మాట్లాడుతూ కేసుల పరిష్కారానికి న్యాయవాదులు కృషి చేస్తున్నారని, కేసుల పరిష్కారానికి న్యాయవాదుల తోడ్పాటు ఉంటుందని తెలిపారు. కక్షిదారులు ఈ జాతీయ లోక్ అదాలత్ వినియోగించుకుని కేసుల నుండి విముక్తి కాగలరని సూచించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ కక్షిదారుల సౌకర్యార్థం అన్ని కోర్టులలో పరిధిలో తగినన్ని బెంచ్లను ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే ప్రత్యక్షంగా హాజరు కాలేని కక్షిదారులు ఆన్లైన్ ద్వారా కేసులను పరిష్కరించుకోవచ్చునని సూచించారు.
పిఎల్సిస్ వచ్చేసరికి అవి two thousand two hundred twenty five cases identify చేశారండి ఆఫీసర్స్. అదేవిధంగా ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అందులో one thirty five sittings conduct చేస్తే ఫోర్ ఫిఫ్టీ మ్యాటర్స్ సెటిల్ అయ్యాయి సోఫార్. లిటిగెంట్ పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్గా వచ్చి కేసెస్ సెటిల్ చేసుకుంటున్నారు. అందరూ అడ్వకేట్స్ అయినా ఆఫీసర్స్ అయినా వాళ్ళు మ్యాటర్స్ రిఫర్ చేయడం, అడ్వకేట్స్ కూడా వాళ్ళ వాళ్ళ లిటిగెంట్ పబ్లిక్ ఇన్ఫామ్ చేసి cases maximum number of cases settle అయ్యేటట్టుగా వాళ్ళు స్టెప్స్ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఈ లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ కోసం అంటూ ఎయిటీ ఫోర్ మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. So far thirty four benches కోసం బెంచెస్ వేసాము. మేము కోరుకునేది ఏంటంటే కక్షిదారులందరూ కూడా వీలైనంత వరకు వాళ్ళ మ్యాటర్స్ని లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదే గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా వాళ్ళ కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ప్రీవియస్గా అయితే six matters revenue matters settle అయ్యాయండి లోక్ అదాలత్లో. అది హ్యూజ్ అమౌంట్ కాంపన్సేషన్గా ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా గవర్నమెంట్ అఫీషియల్స్ వచ్చి వాళ్ళు అష్యూరెన్స్ ఇచ్చారండి. ఫైవ్ మ్యాటర్స్ అయితే డెఫినెట్గా ఓల్డ్ ఈపీస్లో అంటే టూ థౌజండ్ సెవెంటీన్ అండ్ ఎయిటీన్లో ఓ మ్యాటర్స్ సెటిల్ చేస్తామండి అన్నారు. అలాగే డిహెచ్ఆర్స్ కూడా ఈపీస్ వేసిన వాళ్ళు వచ్చి వాళ్ళు ఇంట్రెస్ట్గా లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. అందరినీ ఈ అవకాశాన్ని వినియోగించమని కోరుకుంటున్నాను.
అంటే మెయిన్గా.
ఏ కేసులు మనం ఎక్కువగా?
అన్ని కాంపౌండబుల్ కేసెసే రిఫర్ చేస్తారండి. ఇందులో సివిల్ మ్యాటర్స్ అన్నీ కూడా రాజీ చేయడానికి ప- పనికొస్తాయి కాబట్టి సివిల్ మ్యాటర్స్ అన్నీ రిఫర్ చేసుకోవచ్చండి. ఈవెన్ ఇవి కాక ఈ మధ్య మీడియేషన్లో సెటిల్ కాకుండా వచ్చినవి కూడా మళ్ళా లోక్ అదాలత్కి రిఫర్ చేయమని లిటిగెంట్ పబ్లిక్ కోరుకోవడంతో మేము ఆ వాటిని కూడా లోక్ అదాలత్కి రిఫర్ చేయడం జరిగిందండి.